మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం అండి. చాలా మంది అంటుంటారు భగవద్గీతని పూర్తిగా చదవలేకపోయాము అని. అందుకే ఈ వీడియోలో భగవద్గీత అంతా చదవలేకపోయినా మనం తప్పకుండా గ్రహించాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఏంటో మీతో పంచుకోబోతున్నాను. శ్రీ గురుభ్యో నమః. మన జీవితం ఒక పడవ అనుకోండి. మనకు ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా ఎలా ఒడ్డుకు తీసుకెళ్లాలో, ఆ పడవని ఎలా నడపాలో నేర్పే ఒక దివ్య మార్గదర్శి భగవద్గీత. అందులో మనం తప్పక గుర్తించుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయండి. నిజంగా మనం వినే ప్రతి విషయం మన జీవితంలో ప్రాక్టికల్ గా అప్లై చేసుకోగలగాలి. భగవద్గీతలోని ప్రతి శ్లోకం మన జీవితానికి ఒక గొప్ప మార్గదర్శకం. భగవద్గీతలో మొదటిగా శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పినది ఇదే: నీ కర్తవ్యాన్ని వదలద్దు, కర్తవ్యమే నీ ధర్మం. అంటే ఒక రైతు విత్తనం వేస్తాడు. ఆ విత్తనం మొలకెత్తుతుందా, వర్షం పడుతుందా, పంట బాగుంటుందా అనే విషయం అతని చేతిలో ఉండదు. అతని చేతిలో ఉన్నది ఒకటే, నిజాయితీగా విత్తనం వేయడం, నీళ్లు పోయడం, దాన్ని కాపాడుకోవడం. ఫలితం మాత్రం ప్రకృతి చేతిలో ఉంది, ఆ భగవంతుడి చేతిలో ఉంది, మన చేతిలో లేదు. అలాగే మన జీవితం కూడా మన కర్తవ్యాన్ని మనం ఆపకుండా చేయాలి. ఫలితం ఆలస్యంగా రావచ్చు, కానీ ఖచ్చితంగా వస్తుంది. ఆ భగవంతునిపై నమ్మకం ఉంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది. అదే భగవద్గీతలోని మొదటి పాఠం. మన కర్తవ్యాన్ని ఎప్పుడూ వదలకూడదు. కాబట్టి ఫలితం కోసం ఆత్రపడకుండా, ఆందోళన చెందకుండా మనం నిజాయితీతో మన కర్తవ్యాన్ని మనం చేసుకుంటూ పోవాలి. మన జీవితంలో దుఃఖం వస్తుంది, సుఖం వస్తుంది, సంతోషం వస్తుంది, పరీక్షలు వస్తాయి, విజయాలు వస్తాయి. కానీ ఎవ్వరి మీద అహంకారం లేకుండా, బాధతో కృంగిపోకుండా ఒకేలా ఉండగలగడం నేర్చుకున్న వారే నిజమైన యోగి అని భగవద్గీత చెబుతోంది. అహంకారాన్ని విడిచిపెట్టి మనిషి చేసే ప్రతి పని వెనుక ఆ దైవశక్తి ఉంటుందండి. కానీ మనము అది నేనే చేశాను అని అహంకారంతో మనం మునిగిపోతే ఆ శక్తి మన నుండి దూరం అవుతుంది. అందుకే అహంకారాన్ని వదిలిపెట్టి దైవం ఇచ్చిన శక్తితో మనం చేస్తున్నాము, మన వెనక ఆ భగవంతుడు ఉన్నాడు, ఆయనే మనల్ని నడిపిస్తున్నాడు అని మనం గుర్తించుకోవాలి. సమానత్వం నేర్చుకోవాలి. కష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా, విజయం వచ్చినా, ఏదొచ్చినా ఒకేలాగా ఉండగలగడం నేర్చుకోవాలి. తర్వాత మూడవది, మనము భక్తితో మన జీవితంలో మనం ఏం పని చేసినా సరే అది భగవంతునికే సమర్పిస్తున్నాను అనే భావనతో మనము ఆ పని చేస్తే అది ఇంకా పవిత్రం అవుతుంది. భక్తి అంటే కేవలం పూజలు మాత్రమే కాదు, మనం చేసే ప్రతి పనిలోనూ భగవంతుని గుర్తించడం. ఉదాహరణకి మనము వంట చేస్తుంటే ఆ భోజనం నా కుటుంబానికి మాత్రమే కాదు భగవంతుని కూడా సమర్పిస్తున్నాను అని భావిస్తూ చేస్తే ఆ వంట ఇంకా పవిత్రమవుతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని భావించి చేయగలిగితే మనకి ఇంకా భక్తి పెరుగుతుంది కదండి. సో ఆ విధంగా అలాగే మనం చేసే పని, నేను డబ్బు కోసం కాదు, ఇది భగవంతుని సేవ కోసం చేస్తున్నాను అనే భావనతో చేయగలిగితే ఆ పని ఒక యజ్ఞంలా అనిపిస్తుందండి. ఇలా అన్నింటికీ మనం అప్లై చేసుకోవాలి ప్రాక్టికల్ గా మన లైఫ్ లో. టెస్ట్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ మార్పు, మీరే గమనిస్తారు ఆ చేంజ్ ని. భక్తితో చేసిన ప్రతి పని ఎప్పుడూ స్వార్థం లేకుండా ఉంటుంది. ఆ పని వెనక అహంకారం ఉండదు. ఆ పని ఎల్లప్పుడూ ఒక గొప్ప ఫలితాన్నే ఇస్తుంది. ఇలా మనం పాటించి చేయగలిగితే. ధర్మం అంటే కేవలం మతం కాదు, ఆచారాలు కాదు. ధర్మం అంటే నిజాయితీ, న్యాయం, కరుణ, సమానత్వం, ఆ సత్యం, ఇవన్నీ ఆధారంగా చేయడమే ధర్మం. అర్జునుడు యుద్ధం చేయడానికి వెనకడుగు వేయబోతున్నప్పుడు శ్రీకృష్ణుడు చెప్తాడట, నీవు కౌరవులతో యుద్ధం చేయడం నీ కర్తవ్యం, ఇది నీ కర్తవ్యం, నీ వ్యక్తిగతం కోసం కాదు, ఇది ధర్మయుద్ధం. అందుకే వెనక్కి తగ్గడం అంటే అధర్మానికి లొంగినట్టే అని. భగవద్గీత మనకు చెప్పేది ఏంటంటే, మనకు ఎదురు సమస్యలు ఎంత కఠినంగా ఉన్నా అధర్మానికి తల వంచకూడదు. ధర్మం ముందు నిలబడిన వాడిని ఎప్పుడూ భగవంతుడు రక్షిస్తాడు. రామాయణంలో సీతమ్మను రక్షించడానికి శ్రీరాముడు చేసిన యుద్ధం, మహాభారతంలో పాండవులు చేసిన పోరాటం, ఇవన్నీ ధర్మం కోసం చేసిన సంగ్రామాలు. ధర్మాన్ని విడిచిపెట్టిన జీవితం ఎంత సుఖంగా ఉన్నా అది నిలబడదు, అది తాత్కాలికమైన ఆనందం అంతే. కానీ ధర్మాన్ని పట్టుకున్న జీవితం కష్టమైనా చివరికి గెలుస్తుంది. అందుకే భగవద్గీత మనకు చెబుతోంది, ధర్మమే జీవనాధారం అని. ధర్మాన్ని కాపాడేవాడిని ఎప్పుడూ ఆ భగవంతుడు కాపాడుతూనే ఉంటాడు. అందుకే ఈ పూర్తి గీతాసారం ఏంటంటే, మన కర్తవ్యాన్ని మనం నిజాయితీగా చెయ్యాలి, ఫలితాన్ని ఆ భగవంతుడికి వదిలేయాలి. అంతే తప్ప వస్తుందా రాదా వస్తుందా రాదా అని ఆలోచించుకుంటూ కూర్చుంటే మనం ఇక్కడే మిగిలిపోతాము. అలాగే కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా సమానంగా ఉండడం నేర్చుకోవాలి. మన జీవితం ధైర్యం, శాంతి, ఆనందంతో నిండిపోతుంది ఇలా మనం ఉండగలిగితే. ఈ వీడియో కోసం నేను ఎంతో కష్టపడి మీకోసం సిద్ధం చేశాను. మీరు చేయాల్సింది మాత్రం ఒక్కటే అండి, మన ఛానల్ మీకు గన నచ్చితే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ గా రావాలి అనుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఇంకా ఎన్నో వీడియోలు చేయడానికి నాకు ప్రేరణ కలుగుతుంది. జై గురుదత్త. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.